ఏళ్ళు పడుతుంది. ఏళ్ళు అయిపోయినాక ఓనాడు చూడత్రాట, ఓనాడు అడగత్రాట, ఓనాడు ఎంగేజ్మెంట్ అట, ఓనాడు పిల్లగాడత్తురు, ఓనాడు పెళ్లి చేసుడు, పదహారు పండుగ దాకా పండుగే.
ఇదే మంచుకున్నదే ఓ సామాన, ఇదే మంచుకున్నది.
ఆ
ఒక్కొక్క నా సంగతి కానీ రోజులు పడుతుంది. నా పెళ్లి చూడ చెప్పిన అయింది. చూద్దాం చూద్దాం అంటే తోటల తోటలో పెళ్ళి ఆయన పోతున్నాడు. ఇక టాటా బాయ్ బాయ్. నా పుచ్చ చూసి నవ్వుతారు కానీ మూడు పనులు పని చేస్తుంది. ఇంటికి పోయినాక దబ్బున కొత్త సంసారం ఆ దబ్బున పోయిన ఎసరు పెట్టంగా దబ్బున తుక్క తుక్కని ఉడకంగానే అది అది చూస్తే దబ్బున గడ్డి దొరకకపోతే ఇది
కొత్త సంవత్సరం
జీతాలు
తీసుకాలే పెట్టచ్చు. ఇంటి ముందరికి వచ్చినాక దబ్బున కోళ్ళు వెనకకాడు గురికొచ్చినా అనుకో, ఇట్లా బీ కొడితే కట్టే, మళ్ళీ పెట్టుకుంటే పుట్టే దేవుడు.
పుచ్చే.
రమ్మని ఎవరా ఎల్లి కన్నా అనుకున్నారే. బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, కుమార బలిరా, బలిరా రమయ్య బలిరా.
దొంగ బర్రెకు తోట కట్టినట్టున్నదిరా, దొంగ బర్రెకు తోట కట్టినట్టు.
ఏంట్రా ఓ పెక్క పెక్క తాగుతాను కాదు.
బాబా ఎందుకు బాధపడతాను?
అయ్యో బలిరోరమయ్య బలిరా, వారు బయలు వెళ్ళే బలిరోరమయ్య బలిరా,
మెడమెడలేనా రెండు మూడు యామేరా బలిరా రమయ్య బలిరా.
రమయ్య బలిరా. నేను అచ్చ ఇక్కడ బిరకేసినావు.
ఇదే మీ ఇల్లు,
ఇల్లంతా మాదేనా?
మీ ఇల్లు మీదేనమ్మా, ఆ కొత్త బిల్డింగ్ మీదే.
ఆ దాని మిన్నది వస్తుంది.
ఈ ఇల్లు ఎవరి ఇల్లు మంచిగా వాళ్ళ మీడియా అవుతా? ఎవరి మీడియా వద్దు. కానీ అక్కడ కూర్చున్నది మా జీతకాడా?
అయ్యో అయ్యో దేవుడా,
ఏం అడగాలి
అత్తత్తిన జీతం అన్న తప్ప గాయన నీ మోడంటే మా మీద మన్నెంత పోతూ. ఓ
పడుతుంది, ఎట్లా పడుతుంది?
మా జీతగాడా లేకపోతే మా మామ?
అమ్మ గా మామ కాదు జీత గాయనే నీ భర్త.
బట్టన్ తాడు తెంప, బ్రాహ్మణం తాడు తెంప, ఫోటో చూసి మోసపోతేనే నావా. వాడు ముసలోడు నట్టమైండో, వాళ్ళు నడిచిన గడ్డ నక్కలు ఈ కదిరనే నావా. ఆ బట్టోడు చెప్పకున్నా ఈ భావనోడు చెప్పకున్నా మీరన్నా చెప్పద్దా
ఏమని
ముసలోడని?
నువ్వు అడిగినావా?
సరోజనక్క నువ్వని చెప్పద్దా? మేము
మంత్రులారా,
అయ్యా మహారాజ్,
ఇంకా ఆగుతలేనని ఆవిడ పాడు వాడు.
అయ్యా మేము మూడేంది మళ్ళీ కాయమాపి
ఆ.
నాలుగు వచ్చినాయి, మూడు మనవరాలు ఒకటి మనవడు.
చేసుకొని పిల్లలు మొత్తం అక్కడ రాళ్ళు పడపోదు అక్కడ.
శబాసు బిడ్డ, ఈ పిల్ల నీకు కాబోయే భార్య
ఎన్నిలా ఇద్దరు బిడ్డలేనా?
ఏమో
దెబ్బలు అక్కడ వెళ్ళిపోయింది.
వాళ్ళ తాతది లేదా దానా? అబ్బో.
ఎవరు మీరు? మా మావా?
ఏయ్! ఊరిలో అధిపతులు నాపిన నందివర్ధన మహారాజు.
ఓ ముస అయ్యో ఇప్పుడు ముసలోడు అంటేనా మళ్ళీ ఏమైతే నావా చెల్లిని అక్కడ సిరదోషి నేను మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని మా ఇంటికి పోవాలి నావో. అయ్యో అది నా మొగడాట కాదు,
నేను లేనప్పుడు ఇది నీకు భర్త, మీ హస్బెండ్ ఇప్పుడు నేనున్నా కాబట్టి ఇది అక్కర్లేదు.
మా హస్బెండ్. మరి ఇదో
అది అట్టే ఉండాలి.
అవ్వో రోజు ఇట్లే ఉండాలి ఇది.
ఓ పిల్ల నారిమణి సుందరి సుకుమారి కులుకు మిట్టారి,
అంటే అన్నట్టు
నీకు నేను నాకు నీవు
బరాబరే.
భాస్కర్ మళ్ళీ పెద్ద భాస్కర్.
ముద్దుకు మాజనకు జన ముద్దుకు మాజనకు జన రావే ముద్దుకు మాజనకు జన ముద్దుకు మాజనకు జన
ఏ ముసలి రోగం ఉందా?
రావే.
ఇది సిరుకు కానీ
ఎట్టగలుగుతుంది అసిరికోయ ఎట్ట దాపుతుంది చూడుల్ని.
అయ్యో కొరనీల గంధర్వ కొందరగలి సుందరా కొరనీల గంధర్వ
ఏ తింటామని అక్కలు ముక్కలు తిడుతున్నాడు.
పచ్చబెల్ల కాటారి రవే పలిచి ముచ్చాటాడవే పచ్చబెల్ల కాటారి రవే.
ఓ దేవుడు,
తల్లి సంఖ పిల్ల అనయ్యా, తల్లి సంఖ పిల్ల అనయ్యా నన్ను
ఆగో మరి డోలోడ ఇంకా తల్లి సంక పోలేనారా?
ఓరు వారి లారీ కొట్టుకుని గౌడు బయటనట్టు ఇంకా పోరేనారా.
తాడు
అయ్యో పచ్చబెల్ల కాటారి రవే పలిచి ముచ్చాటాడవే పచ్చబెల్ల కాటారి రవే.
ముసలుడు పాడు ఎట్లా చేస్తున్నావా? నీ అక్క ముక్కలు తిడతా మరి.
ఏమంటే తిడతా మరి?
లంచ కొడక లంపిడి కొడక నీ అవ్వని అక్కని
ఏయ్
ఏ సాలే బామ్మది
ఏ సాలే బామ్మర్దాను నాకేమనిపించదు కానీ లంజ కొడుకు లంజ కొడుక లక్క కొడుకు అయ్యో ఎర్రబెల్ల కాటారి ఎర్రబెల్ల కాటారి రవే.
ఎట్టైనా బామ్మది.
అగుసెంత పిందెనయ్యా అందిపోయానాయా అగుసాటు పిందెనయ్యా
బాబు నేను అన్న అద్దని మోసదానా
అబ్బా ఎన్టీఆర్
అన్నకున్న దాన్ని కోసదా.
అది నా తను.
మరి
ఎప్పుడైతే నన్ను రామ రామ, ఎప్పుడైతే నన్ను రామ రామ, అరే వయ్యారి రామ రామ. భోగం పిల్లని నాతోడు చెప్పలేదమ్మా. యువరాజు శ్రీకాంత్ అంటే నమ్మిండు. రవి నరిమని నీకు తులభారమమ్మా.
బో మెత్త ఉన్నది తులవారం మంచిగుంది.
ఎప్పుడైనా ఊదునా ఎప్పుడైనా
ఏం చెప్తుందో మరి అంటే
చెల్లె ఏం చేస్తుందా?
అక్క అడుగుతుంది, అక్క
అడగని అడగని
తులవారం
చెల్లె చెల్లె
అడుగుతుంది
తులవారం అది.
అడుగుతాంది.
ఏం చేస్తుంది అని.
ఇక దాని తండ్రికి చిన్న అందరికి అవ్వ
రమ రమ రమ.
అద్దురా అద్దురా రమ రామ రమ ఉయ్యాలో అమ్మ మంచిగున్నది కదా.
ఇప్పుడే రమ రమ
రమణి నడవంగా ఉయ్యాలో రైకెలు విరియంగా ఉయ్యాలో.
తులవారం ఉయ్యాల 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 తులవారం అంటే ఉయ్యాల ఉయ్యాలన్నట్టు.
మల్లె తోటలో పోయి పూలు కోసుకోవాలి, ఓ మందిలో ఊరికే నవ్వాలి పండు. ఎంత సుఖం వచ్చే చూడు ఇప్పుడు. ఉయ్యా రమణి నడవంగా ఉయ్యాలో రైకెలు విరియంగా ఉయ్యాలో. ఇంకేం కావాలంటే ఎవరన్నా పాడు రైకెల మీద ఉయ్యాలో రంబాలంగా ఉయ్యాలో.
దేక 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 దేక.
రమ రమ.
భార్య భర్తలో కనుక నేను కేలి ఆడి అబ్బా ఏకాంతరం ఈ మందిరం.
బడికి పోయినా పిల్లలైనా ముగ్గురుగా పిల్లలే. అమ్మ బడికి పోయినా పిల్లలైనా చెల్లెలే
అన్నా రేవంత్ రాజా
పుష్పరాణి తమ్ముడా పూబంతి రాజ రమ్మని అన్నారు. రివంతి రాజు ఎంట పెట్టుకొని వాళ్ళు ఇంటి ముందు గచన అలలే ముగ్గురుగా పిల్లలైనా. అరే ముగ్గురు పిల్లలు ఇంటి ముందు కచ్చినకు తల్లి చచ్చిపోయి ఏడాది పొద్దు అవుతుంది. తండ్రి పొంటి ఏ ఆడశ్రీ కూర్చోలేదు. ఇవాళ ఇవాళ ఆడశ్రీ కూర్చున్నది చెల్లెలా నాయన అడిగిన వాళ్ళం కావాలమ్మా. మొగోని పొండి ఆడశ్రీ కూర్చుంటే చేసుకున్న భార్య కూర్చోవాలి, లేకపోతే తోడబుట్టిన చెల్లు అక్క ఉంటే కూర్చుంటుందమ్మా. నాయన నన్ను కన్న తండ్రి, నాయన నన్ను కన్న తండ్రి యువతి యువతి ఉన్నది. నాయన నన్ను కన్న తండ్రి
కన్న తండ్రి
యువతి
అలా నానా
నానా నానా
అండి
ఏందే
ఇంటి ముందర బుచ్చగాళ్ళు వచ్చో నాయన అని పిలుస్తారు.
బాబా?
ఎవరు బుచ్చగాళ్ళు?
బుచ్చగల్ల కాదమ్మా, వచ్చిన వాళ్ళు నీతోటి నీతోటి చెప్పలేదా
ఏమని బుచ్చగాళ్ళు వస్తారు నీ మొగన్ని నాయన నాయన పిలుస్తాను, అలా కొడుకులు చెప్పలే.
బామా? వాళ్ళు ఎవరో కాదు, నా కేఆర్కి పెళ్ళైంది, నా భార్య పేరు హైమావతి.
ఆ ఆ
ఆ ముగ్గురు పిల్లలు నా పిల్లలమ్మా.
అయితే ఈ ముగ్గురు పిల్లలు నీ పిల్లలేనా?
నా ఇద్దరు కొడుకులు, నాకు ఒక్క బిడ్డ, ముగ్గురు పిల్లలు.
వాళ్ళ అవ్వ పేరు ఎవరి పోయింది?
హైమావతి చనిపోయింది.
చచ్చిపోయిందా మొత్తమే?
వాళ్ళ మాటలని మళ్ళీ మళ్ళీ ఎవరా
కాదు కాదు. అయితే ఇప్పుడు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నాక తల్లి చచ్చిపోయిందంటే ఇప్పుడు ఈయనకు నేను
మార్వాచినవు.
అంతేనా? అల్లా అబ్బో మార్వనం పాడువాడు ఎన్ని పోయినా మధ్య కానీ మార్వనం పోవద్దు. మార్వనం పోతే ఇక ఇంటి పక్క ఆయనతో దప్పున ఎరికాన్నో ఆకిలికాన్నో లొలికాన్నో గెట్టుకాన్నో పంచది వచ్చింది అంటే ఇక ఏతో అయితే నా సంతులకు అంజలంజలు అంజలు అంజలి నేను ఇచ్చిన కొన్ని
ఆ ఆ ఆ ఎర్రలంజే కొద్దిలంజే బెర్రలంజే మార్వాచలంజే అంటారవ్వా.
మార్వనం వచ్చిన అంటారా?
ఆ అంటారు అంటారు.
నేను వచ్చే మా
కొజ్జలంజే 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 ఎర్రలంజే ఎర్రలంజే బెర్రలంజే బెర్రలంజే అంటారవ్వా.
నీ గంటికే తందన్నారు వాళ్ళు నీ తాడు చెప్ప. అయితే ఇప్పుడు నేను మారవని వచ్చిన అన్నట్టు.
ఆ
నానా ఆ ఆడశ్రీ ఎవరు నానా?
కానీ కొడక అది బంతి రాజా తెలియకుండా తప్పు పని ముగ్గురు పిల్లల వంక చూసి కొడక నాకు మారు భార్య మీకు మరు అన్న తల్లి నేను మారు పెళ్ళి నేను వాడనారా.
ఆ
నాన్న రావే నన్నగన్న తండ్రి, అవ్వ చెప్పిన మాట మర్చినా నాయనో. అవ్వ ప్రాణం పోవంగి ఏమన్నది? అయ్యా మనసు మార్చుకొని మారు వెళ్ళి అడగు, వచ్చిన దాని కళ్ళ కింద సచ్చిన దాని పిల్లలు అన్నదే. నువ్వు మారు వెళ్ళి వేసుకొని నాను
రామవే రాఘవ రామ
మమ్ముల ఆగం ఎత్తవో నానా
రామవే రాఘవ రామ
నాయనా.
కుమారా
చిన్న తల్లి మమ్మల్ని ఏ గది ఎత్తుదో నానా, మా అవ్వ చెప్పిన మాట మరిచినా
కొడక అవ్వకన్నా మిన్ను కదా నేను. అయ్యో ఓ బామ యువరాజకాంత నా పిల్లల మాటలు అవ్వా పిల్లలన్న మాటలు విన్నవానే బామా అవ్వలేని పిల్లలున్నారమ్మా, బామా అవ్వలేని పిల్లలున్నారమ్మా, నా పిల్లలు పైలమన్నాడమ్మా, ఏం పిల్లలు పైలమన్నాడమ్మా. పిల్లలు తీసి నేను చేతులు పెడతా అంటే గడ్డ గడ్డ వాళ్ళ
అదే వస్తానులే, ఆడు మీ సడ్డకు వస్తాడు.
ఇప్పుడు వచ్చిందే కొత్త సడుకుని చూసుకున్నా అది ఇప్పుడు ఇప్పుడే
అయినా అయినా
ఏ అన్నదమ్ములం ఇద్దరం, అన్నదమ్ములం
ఏం కాదు కానీ
ఐలుమల్లి వేయి తాగే
ఐదు మంది.
అదేనమ్మా రెండోడు కొట్టుడట మూడోడు సందాట. పిల్ల తీసుకొచ్చి నీ చేతిలో పెడతా గడ్డిని చూస్తాను, వాని తప్పే ఉన్నదే.
అట్లా కాదయ్యా, అవలే అవలేని పిల్లలా నువ్వు తీసుకొచ్చి నా చేతిలో పెడతా అంటే పానం కల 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 కల
కలక్యమదే.
కలకల వచ్చే నువ్వు నా ముఖం చూస్తా అంటే నేను నీ ముఖం చూస్తా అంటే పొల్లగాళ్ళు ఏమని అనుకుంటారా అని, అందుకే నా నీకే నవ్వచ్చు నాకే నవ్వచ్చు, మనం నవ్వుతా అంటే వాళ్ళు ఏమని అనుకుంటారా అని అందుకే నా ఫేసు టర్నింగ్ ఇచ్చా.
నా ఫేసు ఆ టర్నింగ్, నీ ఫేసు చల్లగుండా.
నువ్వు కూడా మళ్ళీ టర్నింగ్లో పోతాను ఇప్పుడు గీ వయసుకు.
నేను ఇప్పుడు అంతలా ఏపాటున్నా ఇరవై ఒక్కటి ఉండొచ్చు,
నేను నలభై తీసేసినావా? నలభై తీసి
అంతగానే ఎక్కువ ఉన్నా సరే నాకు
నలభై తీసి
కొడుకరారా కొడుక అది వంశీరాజా కొడుకరారా కొడుకో పువ్వు. ఇప్పుడే నేను వాళ్ళని ఎడపండ చూస్తున్నా మందిని అంటారు. ఏమంటారు రావా మొన్న మొన్న నచ్చలైన మొన్న కూరగాయలు లాగం చేస్తానంటారవ్వా. మీరు ఉన్నారు కొడక బిడ్డ రావే బిడ్డ బిడ్డ పుష్పారాణి బిడ్డ ఎవరు గింత కట్టవస్తున్నా బిడ్డ
బిడ్డ
పాలు తావురా
యాభై మీకు లేక బిడ్డ కానీ బిడ్డ
అమ్మా
అమ్మంటే
మీ యాభై నీకుంటే గింత బాధ వస్తున్నా బిడ్డ. మీ ఆయుధాలు సలా ఉండే పావునే చేసుకున్నా మన ఆయుధాలు చేసుకున్నా కొడుక
అమ్మా ఏడవకమ్మా.
ఏం చేయాలి బిడ్డ? మేము నా దుకాణం ఆగుతలేదు.
దుఃఖరగా దుఃఖమను
దుఃఖాన్ని అంటే దుఃఖం అంటే గుంజిగా
ఇది నాకు కూడా నాకు అంతా అవుతుందా?
బిడ్డ.
అమ్మా
అవలేని వాళ్ళు అయితే మీ అవే ఉన్నది అనుకోర్రి. మీ చిన్న తల్లి యువరాయ సిరికంత వచ్చింది అనుకోర్రి.
వద్దమ్మా, చనిపోయిన వాళ్ళు కనబడతాన్లా.
గా దుఃఖం ఆగుతలేదు బిడ్డ. అవలేని పిల్లగాడు విద్య నాకు
ఆ ఎలకలు కడతానే
ఎల్లకలు కాదు కూసోపోరు. అన్నం పెడతా అన్నం పెడతానన్నా అన్నం పెడతానన్నా. ఈ పోరగాళ్ళు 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 పుట్టుకు అనిపిస్తే పీడ వస్తుంది, కోడి కూతుందమ్మా. పిల్లలకు అన్న అన్నం అన్నా పెట్టా రా రా. జిట్టికల్లు ఆడుతుండ్రు. ఒక్కొక్క నాసం ముత్తు అంత ఎత్తారు, మూతి పొట్టు. రాముడు రామ. బిడ్డకు అన్నం పెట్టింది ముసలోడు. బిడ్డ బిడ్డ చూస్తాను నేను రోజు ఆయన పిల్లల చేత అన్నం లేక ముసలోనికి అయ్యా భర్తకు అన్నం పెడతాను.
మెల్లగా.
ముసలోడు కాబట్టి అంత పెట్టింది. సగంలోనే చేసింది కొడుకు అరవంతి రాదా అన్నం తినుంది, బల్లెకు పోండి, సక్రంగా చదువుకోండి. ఇలాంటి గురించి ఎప్పుడు చస్తారో.
అమ్మా ముగ్గురు పిల్ల రారా కల్లి విల్లి అన్నం కలిపి రారా తొలి బుక్క ఎత్తినారే రారా అమ్మ మలి బుక్క ఎత్తినారే రారా ఐదు బుక్కల అన్నం తిని రారా ఆవు బేవు అన్నారమ్మ రారా అంట వస్త్రం కడిగినారే రారా.
ఎత్తినారు.
అమ్మా అన్నం తిన్నామమ్మా?
ఓ సరిపోయిందా బిడ్డ? మారేనా ఇంతంత?
లేదమ్మా, సరిపోయిందమ్మా.
ఒక్కొక్క రాసది మూతి అంత ఎత్తారు, మూతి పొట్టు చూస్తారు. నేను పిల్ల వెగిలిచి పెడితే మళ్ళీ మార అడిగిరా. ఓ
అమ్మ పల్లె తీస్తే మా చెల్లి.
అద్దు ఆడబిడ్డ తీస్తుందా? నీళ్ళేనా బిడ్డ?
నేను లేనా విద్య గేడు గుర్రం ఉన్నట్టు
నీళ్ళేనా బిడ్డ? గేడుగురు ఇంకా గేడుగుర్రంలో నాన్న గుంజిగా
ఒక్కరు చెప్పుదావు నువ్వు సంవత్సరం.
ఎవరు అది తీసుకో కొడుక.
అమ్మా సరే అమ్మా.
బల్లె కొండ్రి పిల్లల్ని ఏమో బల్లె తోలుతాను. రాజ్యం నాది కావాలి, దేశం నాది కావాలి, భర్త నా పట్టు కావాలంటే రాజుకు దానం పోసుకుంటా దానం పోసుకుంటా మాడకు మాడకు మందులు పెడతాదమ్మా. రామ రామ.
మనకు మంత్రులు వెళ్తామమ్మా రామ రామ. లోపడుతున్నదే కొడుకు ఆరివంతి రాజా కొడుక భూమంతి రాజా పల్లె మన పిల్లగల్ల పిల్ల తాగుతోడుతాం.
ముగ్గురు పిల్లగాళ్ళ చూడమమ్మా. పిన్న తల్లి అన్నం తిన్నారు బడికి పోతాను అత్తంటే అయ్యో బాధపడి అత్తంటే అమ్మలు అక్కడంటారు, బిడ్డ మీ నాయన మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, మీ పిన్న తల్లి ఎలా అంటే అమ్మ మంచిది మంచిదా అని మంచితోటి చెప్పబట్టరా, మంచితోటి చెప్పబట్టరా. అరే ముగ్గురు పిల్లలు చూడమమ్మా. పిన్న తల్లి అన్నం తింటాను జరమన పాఠశాలకు అత్తను చదువుకుంటాను మల భవనాల వేడికి పోతానులే.
వారి ఎట్లా కొన్ని రోజులే రోజుల గడవా పట్టినా, అట్లా కొన్ని రోజులే రోజుల గడవా పట్టినా, వారి కొన్ని రోజులు మన్నానావో నాయనా. రోజులు పోతేనే వారాలు కడతానే, వారాలు నీళ్ళు కడతానే, ఇరవై సంవత్సరాలు కడతానే ఎవరారా. ఆ తండ్రి పెళ్లి చేసుకుని ఏడ సాల గడవాటినే.
ఎనిమిది ఓడి తొమ్మిదేళ్ళ పిల్లలు, తొమ్మిది ఓడి పదేళ్ళ పిల్లలు పెరుగుతానమ్మా. పదొన్న రెండు పన్నెండేళ్ళ పట్టవరుసలు అయిండు. అరే అప్పటి వరకు బిడ్డకు వీడు రాని బిడ్డకు ఈడత్తమ్మా. పిల్లగాళ్ళకు గోటి మిసమంచి నూటికి అధికారంటారు, ములుగు మిస ముద్దులయ్యే వరుస పళ్ళ వన్నకల్లే. అరే
లేచింది మహిళా లోకం.
నిద్ర లేచింది.
అలా వంటరు నువ్వు
అడవుతుందా నేను చూస్తే?
అక్కలు ముక్కలు తాడు చేస్తే తంతలేను గోకు తెలిసిందట.
అయ్యో.
అయితే ఏ వాడకైనా మా చిన్నవ మంచిది మా చిన్నవ మంచిది అని చెప్పుకుంటారు. మంచి పేరు అయితే వచ్చింది.
ఆ
ఇక మంచి పేరు మంచి మాట పోతాదురా చెప్పరేమో లేవో కంటాపురం.
ఓ
నువ్వు చెప్పరా మళ్ళీ అక్కని అడుగుంటాను.
చెల్లెలు
మంచి పేరు మంచి మాట పోదు. ఇక ఈ పోరగాళ్ళు బతుకుంటే వారికి సగరాజ్యం ఇవ్వాలంటారు,
ఆ ఆ ఆవ్
ఈయనకి సగరాజ్యం ఇవ్వాలంటారు.
ఆ ఆ
లంచ పోరి దాని అవ్వ కడుపుగా ఆడిపోరి ఆ పోరిని అవలేని పిల్ల అయినింటికి ఇచ్చి పెళ్లి చేయాలంటే దానికి లక్ష డెబ్బై వేలు కోట్లు లక్ష పోతుంది.
ఆ ఆ
ఆ లచ్చ కోటి ఆ లచ్చ కోటి పోవద్దు, నేను సగరాజ్యం పోవద్దు, వాని సగరాజ్యం పోవద్దు, నేను కులం చెడ్డ సుఖం దక్కినట్టు ఉండాలంటే ఈ పోరగాల ముగ్గురు పోరగాల పుట్టుకో అనిపించింది అని కావాలి.
ఓ నిన్ను మైసూరు గుంజు.
ఉన్నారులా మైసే ఉన్నాడు మీ.
ఎందుకంటే చెప్ప చెప్ప
అయ్యో దేవుడా, పొరగాల చంపాలంటే నా ఎత్తు పొరగాల ఈ పొరగాల చంపలిద్దరా వాళ్ళట రావాలే ఈ తులవరం నాకడది కాణవా. పొరగాళ్ళు పాడవాడా రామ రామ, పొరగాళ్ళు పాడవాడా రామ రామ, ఇవని కన్ను ఉండే రామ రామ, ఇవని పిండం ఉండే రామ రామ, కన్నది నా సమితి రామ రామ, కానీ భూమి మీద చేసిన నా సమితి ఎవరు కావాలనుకున్న నా సమితి నా ఓ ఇక రాని
అరే ముగ్గురు పిల్లలు అమ్మ పడి తిట్టగానే సంద్ర పుస్తకాల దగ్గర పెట్టుకొని తల్లి వండమాలు పోయి అన్నమని వద్దామన్నారే పిల్లలు. కొడుకు వరివంతి భూబంతి బిడ్డ పుష్పరాణి దేవి ముగ్గురు పిల్లలు పడి కాంచెలు ఇల్లు దారి పట్టిలేవు.
ఆ ఇంటికి వస్తాండి అది ఆటల మర్రి. ఆ మర్రి కింద ఆ ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళందరూ ఆట ఆడుకుంటారు. ఆటన కళ్ళ చూసినా పుష్పరాణి అనుకున్నది, అబ్బా అన్నం తింటే కడుపు నిండుతుంది, ఆట చూస్తే కడుపు నిండది, ఆట ఆడితే ఆట మీద భ్రమలు తీరుతాయి అనుకున్నదా బిడ్డ. అన్నా అరిబంది రాజా, అన్నా భూబంది రాజా, నాకు ఆకలి అయితే లేదు, మీరు ఇంటికి ఓన్లీ అన్నం తిని బడికాడి వాంగనని ఎంట పెట్టకపోవాలని ఆ చెల్లె ఆటకాడ ఆగిపోయింది.
పిల్లలే చెల్లె చెల్లె ఆడగాడకుండా అన్నల కరమెట్ల ఉండరు అన్న మీరు పిన్న తల్లి చేదన్నది బడికాడి వంగ నన్ను తీసుకొని పొమ్మన్నదే చెల్లెలా. చెల్లె పుష్పరాణి ఎవరి జోలి పోకమ్మ ఆటాడుకోమ్మని చెల్లెను ఆటగాడ వదిలిపెట్టి ఇంటికి పోదామని ఎరిబంతి రాదు పూబంతి రాదు ముందు మూటలు ఊలేస్తాడు వల్లి మీకీలైతే ఉంది, వల్లి మీకీలైతే ఉంది తెలుసుకొని పిల్లలైనా మరి వంతి రాదు భూబంతి రాదు ఇంటికి రాకుండా పిల్లగల్ల కరమెట్ల ఉన్నానా. ఇద్దరు పిల్లలైనో ఇంటి ముందుకు వాళ్ళు రానే వచ్చే. అరే కన్న తండ్రి కత్తిరి కాడ ఉన్నాడు చెల్లి ఆటలు మరి ఇక్కడ ఆట ఆడుకుంటున్నామ్మా.
పిన్న తల్లి ఎత్తువరల మీద ఎత్తుల భారం మీద కూసున్నదమ్మా. ఆకలైతా ఉన్నదమ్మా.
ఆకలైతా ఉన్నదమ్మా,
అన్న వల్ల నువ్వు పెట్టలేవా
అన్న వల్ల వెంటలేవా,
అవ్వా ఇవరా అమ్మా ఇవరాయ శ్రీకాంత బడికి అల్లాయనవ్వా.
అయ్యా
బడియాలయనమ్మా,
అన్న వల్ల మాకు పెట్టలే అమ్మా,
అన్న వల్ల మాకు వెంటలేవా,
అన్న వల్ల నువ్వు పెట్టలేవా.
అన్న వల్ల మాకు వెంటలేవా,
అవ్వా
హాయ్
చిన్న తల్లి అన్నం పెడితే మేము అన్నం తిని మళ్ళీ బడికి పోతమే అవ్వో
ఏ
ఆకలైతా ఉన్నదమ్మా. అమ్మా అన్న వల్ల మాకు పెట్టలేవా
ఆకలైతా ఉన్నదమ్మా, అన్న వల్ల మాకు వెంటలేవా.
అమ్మా ప్రియ తల్లి
ఒక్క నాణ్యములం లేదా, ఒక్క నాణ్యములం లేదా,
అమ్మా
ఓనారికం లేదా, ఓనారికం లేదా. మారో వచ్చి సుఖపరిచి
అమ్మా
వచ్చే కాడి నుంచి ముసలిని బట్టలు వినుడు, వారికి తాళం పోసుడు, పోరి బట్టలు వినుడు, పోరి తాళం పోసుడు, పోరగాళ్ళ బట్టలు వినుడు, పోరగాళ్ళ తాళం పోసుడు, వాళ్ళ కన్నం పెట్టుడు, బడి దాకా దొరుడు, మళ్ళీ ఇంటికి వచ్చారు మళ్ళీ అలా ఉండడు. చేసి చేసి చేసి
ఆ రెక్కలు పొక్కలు,
ఎక్క బొక్కలు బాడతావు పగ్గది నుండి శిఖర్ అద్దంట అంటే వీళ్ళు కిరణార పంపిరులా తర్వాత అయితే
ఆ రెక్కలు బొక్కలు.
అమ్మా
అయిపోయిందిరా.
అమ్మా ఒక ఆకలి అవుతుందమ్మా.
అయ్యో నువ్వెప్పుడు కొడుకా
అమ్మా ఇప్పుడే వచ్చినావు అమ్మా.
నిద్ర పాడువాడా ఇట్ట కూర్చొని అట్ట కన్నాటుకున్న బిడ్డ మంది నా సంవత్సరం లేపుతున్నా అంటే ఎవరు లేపుతలేరు. కొడుక కాలు తాకిందా?
అమ్మా తాకినా గాని మా తల్లివే కదమ్మా.
గట్ట నిండుకున్నా ఉండాలి కొడుక. సంవత్సరాలు బాబు చూస్తారు ఇంకా వీళ్ళు. కొడుక కాలు తాకిందంటే అవైతే కాకపోనా బిడ్డ.
అమ్మా అవును తల్లి,
మీ ఇద్దరు వచ్చారు చెల్లేదురా.
చెల్లెకు ఆకలిగా లేదట, ఆట ఆడుకుంటుందమ్మా అక్కడే.
లంచపోరి ఒక్కటే దెబ్బకు మూడు పిట్టలు కావాలనుకున్నా కానీ అంటే మీకు కూడా నస్తాను ఎవరో సేవలు. కానీ లంచ పోరి ఈ పోరగాళ్ళు ఇద్దరు వచ్చినాక పోరి నమ్ముతుందా? ఇక
నమ్మది
చెవులు
ముగ్గురు కావాలంటే పోరి తప్పించుకొని పోయింది. పోరి పాడబడ ఎవరికైనా ఉండేదానికి లక్ష డెబ్బై వేలు కోటి రూపాయలు. ఎంత లక్ష కోట?
ఓ లంజములా కోట్లు వచ్చే.
కోటచ్చ
కోట్ల లంచములు అంటారు నువ్వు తాడు తెంపు. ఈ గవి చెప్పాలంటే ఆయన ఈ మగ పోర తెచ్చినాక ఆడు పోరి చెప్తుంది.
అమ్మా పిల్ల తల్లి, అన్నం పెట్టి దానికి తలుపులు ఎందుకు వేస్తున్నావు అమ్మా?
అన్నం పెడితే తలుపు లేకపోతే కొడుక ఎవరికన్నా ఎట్లా ఆడుతుందో చిట్టి తాకుతుంది.
అంతే
ఒక్కొక్కరు మునుపటి లెక్క లేరు కంటాత్మ కుర్రోళ్ళు
అంతే, అంతా మారిల్లు.
అంత మారి కొడుక అన్నం పెడతా కానీ ఇప్పుడు నేను మీకు ఏమైతా
అమ్మా ఎంతైనా కానీ తల్లి వెనక తల్లి మాకు పిన్న తల్లి అమ్మా.
ఆ ఏయ్
అంటే కావులా నేను ఇంత గౌరవంగా చదువుకుంటే అవ్వని పిలుస్తారా వాళ్ళు? చెప్పరే వాళ్ళ సాలువు లేదు మీకు. అవ్వని పిలుస్తారా వాళ్ళు? చిన్నవనట నీ చిన్నవాళ్ళు గింత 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 గౌరవం గింత పొలాల గింత చేస్తే నన్ను చిన్నవంట. ఏడుతాను ఏడుపు రాదా నన్ను చిన్నవనం అంటే
వచ్చింది రారా చెల్లికి ఒకసారి.
మా కులము భోగం కులం.
అరే.
అమ్మా.
వీళ్ళ కన్న తండ్రితోనే వీళ్ళ కరకర గొంతులు గోపియపోతే నా పేరు యువరాజ శ్రీకాంత కాదనుకున్నది. పిలగా హరిబంతి రాజ, పిలగా భూవంతి రాజ, మీ తండ్రికేమో నేను భార్యను కాదు.